ఇక పాకిస్తాన్ పై ఎకనామిక్ సర్జికల్ స్ట్రైక్ జరుగుతోంది. పాకిస్తాన్ దిగుమతులపై నిషేధం విధించింది భారత్. భారత పోర్టుల్లోకి పాకిస్తాన్ నౌకలపై బ్యాన్ విధించారు. పాకిస్తాన్కి పోస్టల్ సర్వీసెస్ని కూడా నిలిపివేశారు. అలాగే పార్సెల్స్, మెయిల్స్ సేవల్ని నిలిపివేశారు. భారత్ పాకిస్తాన్కి వరుసగా షాకుల మీద షాకులు ఇస్తూనే ఉంది. పాకిస్తాన్పై ముప్పేట దాడి చేస్తున్న మోదీ సర్కార్ ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకుంది. విర్రవీగుతున్న పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తేనే కరెక్ట్ అని కేంద్రం భావిస్తోంది. దీంతో పాకిస్తాన్ దిగుమతులపైన నిషేధం విధించింది. ఈ నిషేధం అన్ని వస్తువులకు, అన్ని ఉత్పత్తులకు వర్తిస్తుందని కేంద్రం స్పష్టం చేసింది. దిగుమతులతో పాటు గూడ్స్ ట్రాన్సిట్ పై కూడా నిషేధం విధించారు. జాతీయ భద్రతను దృష్టిలో పెట్టుకుని కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. ఎలాంటి మినహాయింపులు కావాలన్నా ముందస్తు అనుమతులు తీసుకోవాలని వాణిజ్య శాఖ స్పష్టం చేసింది. ఇక పాకిస్తాన్పై భారత్ ఆంక్షల పర్వం కొనసాగుతోంది. భారత నౌకాశ్రయాల్లోకి పాకిస్తాన్ నౌకలు రాకుండా నిషేధం విధించారు. అదేవిధంగా భారత నౌకలు పాక్ పోర్టుల్లోకి వెళ్లరాదని ఆదేశాలు జారీ చేశారు. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని కేంద్రం ప్రకటించింది. పహల్గాం దాడికి పాకిస్తాన్ని అన్ని రకాలుగా కౌంటర్ ఇస్తోంది భారత్. పహల్గాంలో ఉగ్రదాడికి దిగిన పాకిస్తాన్ సంగతి చూడాలని కేంద్రం డిసైడ్ అయింది. ఇందులో భాగంగా ఇప్పటికే పాకిస్తాన్ జాతీయుల్ని భారత్ విడిచి వెళ్లిపోవాలని కేంద్రం ఆదేశించింది. అంతేకాకుండా పాక్ గగనతలాన్ని వాడుకోకూడదని నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలోనే వాణిజ్యపరమైన కఠిన నిర్ణయాలు కూడా తీసుకుంది. పాకిస్తాన్కి వరుస షాకులు ఇస్తోంది భారత్. పాకిస్తాన్కి పోస్టల్ సర్వీసెస్ని కూడా నిలిపివేసింది. పాకిస్తాన్కి మెయిల్స్తో పాటు పార్సిళ్లపై కూడా నిషేధం విధించారు. పాకిస్తాన్ వెబ్సైట్లపైన బ్యాన్ విధించారు. బ్యూరో చీఫ్ గోపీకృష్ణతో మాట్లాడదాం. గోపి, ఇప్పుడు ఇవాళ తీసుకున్న నిర్ణయాలు ఏంటి? అవి ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయి? అండ్ వాటి ప్రభావం పాకిస్తాన్పై ఎలా ఉండబోతోంది?
దాయాది దేశంతో పూర్తిగా అన్ని సంబంధాలను కూడా తెగతెంపులు చేసుకుంటుంది భారత్. పహల్గాం ఉగ్రదాడి ఘటన తరువాత ఇటు దౌత్యపరమైన సంబంధాలు, వాణిజ్యపరమైన సంబంధాలు, వ్యాపార సంబంధాలు, ఈవెన్ మానవ సంబంధాలు, అలాగే జల సంబంధాలు, ఈ విధంగా అన్నిటినీ కూడా రద్దు చేసుకుంటుంది భారత ప్రభుత్వం. తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు కూడా ఈ టెర్రరిజానికి పాకిస్తాన్ తన మద్దతును ఉపసంహరించుకునేంత వరకు, పాక్లో ఉన్న ఉగ్రమూకల్ని భారత్కు అప్పగించేంత వరకు, సో ఈ కోణంలో భారత ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది పాకిస్తాన్ పట్ల. ఈరోజు ప్రధానంగా ఇటు వ్యాపార సంబంధాలకు సంబంధించి వాణిజ్య మంత్రిత్వ శాఖ ఒక కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. ఇటు పాకిస్తాన్ నుంచి ఉత్పత్తి అయ్యే వస్తువులు, అలాగే పాకిస్తాన్ నుంచి ఇతర దేశాలకు ఎగుమతి అక్కడి నుంచి భారత్కు వచ్చే ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా నిషేధం విధించడం జరిగింది. ఇది ఆర్థికంగా పాకిస్తాన్కి పెద్ద ఎదురుదెబ్బ. ఇప్పటికే ఎయిర్ స్పేస్ మూసివేయడంతో ఇటు చైనా అలాగే శ్రీలంక మీదుగా విమానాలు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది విదేశాలకు. సో ఫ్యూయల్ ముఖ్యంగా ఎఫిషియన్సీ పెరిగింది. అలాగే ముఖ్యంగా ప్రయాణ సమయం ఎక్కువైన పరిస్థితి. సో ఆర్థికంగా అక్కడ ఇబ్బంది పడుతుంది పాకిస్తాన్. అలాగే ఇప్పుడు దిగుమతులను కూడా నిషేధించడంతో ఏ ఒక్క పాకిస్తాన్లో ఉత్పత్తి అయ్యే వస్తువుకు అలాగే ఇతర దేశాలకు వెళ్ళిన వస్తువులు కూడా భారత్కు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి సో అక్కడ కూడా పాకిస్తాన్కి దెబ్బ పడింది. అలాగే షిప్స్ ఏవైతే ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి భారత తీరానికి వస్తాయో వాటిపైన కూడా భారత సముద్ర జలాల్లో కూడా వాటిపైన నిషేధం విధించడం జరిగింది. ఏ ఒక్క పోర్టుకి కూడా పాకిస్తాన్ ఓడలు భారత్ రావడానికి వీల్లేదు.
రైట్ గోపి, అలాగే మనం మరో బ్రేకింగ్ చూసాం.
అలాగే భారత ఓడలు ఇటు పాకిస్తాన్ వెళ్ళడానికి వీల్లేదు.
ఇప్పుడే మనం కొలంబో ఎయిర్పోర్ట్లో తనిఖీలు జరిగాయి, 6 అనుమానితుల్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారన్నారు.
సో దానికి సంబంధించిన ఉత్తర్వులు.
సో వీళ్ళు వారేనా, వాళ్ళని అనుమానించడానికి గల కారణం ఏంటి, డీటెయిల్స్ ఏమైనా తెలుసాయా?
ఎస్, చెన్నై అలాగే కొలంబో ఎయిర్పోర్ట్స్లో ప్రస్తుతం హై అలర్ట్ కొనసాగుతోంది. భారత్ అనుమానిస్తున్న ఉగ్రవాదుల జాబితాలో ఉన్న అనుమానితులు ఎవరైతే ఉన్నారో వారు శ్రీలంక వచ్చినట్లుగా ఇటు శ్రీలంక ఎయిర్లైన్స్ ఒక ప్రకటన జారీ చేయడం జరిగింది. వాళ్ళని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో పెహల్గాం ఉగ్రదాడితో సంబంధం ఉన్న అనుమానితుల్ని ప్రస్తుతం ఎన్ఐఏ అలాగే ఇంటెలిజెన్స్ వర్గాలు వేటాడుతున్న పరిస్థితి. ఈ కేసుకు సంబంధించి హోంశాఖ కూడా ప్రాథమిక నివేదికను రేపు సమర్పించబోతున్నారు. సో భారత్ కొంతమంది అనుమానితుల జాబితాను ముఖ్యంగా ఎయిర్లైన్స్కి అలాగే ముఖ్యంగా ఏవియేషన్ మినిస్ట్రీ ఇటు శ్రీలంకకు పంపించడం జరిగింది. సో ఆ జాబితాలో ఉన్నవారని చెప్పారు, కానీ పెహల్గాం ఉగ్రదాడికి లింక్ అయి ఉన్నవారా కాదా అనేది ఇంకా సమాచారం రావాల్సి ఉంది. సో చెన్నై టు ముఖ్యంగా ఒకవేళ కశ్మీర్లో జరిగిన ఉగ్రదాడికి సంబంధించిన సంబంధికులు కశ్మీర్ నుంచి చెన్నై వచ్చారా లేక ముందస్తుగానే స్లీపర్ సెల్స్ లష్కర్ ఏ తోయిబా అలాగే ఐఎస్ఐ కోసం పనిచేసే వాళ్ళు స్లీపర్ సెల్స్గా వివిధ రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితి ఉంది కాబట్టి సో చెన్నై వాళ్ళు ఇటు శ్రీలంక మీదుగా విదేశాలకు వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నట్లుగా కూడా నిఘా వర్గాలు గుర్తించడం జరిగింది. సో ఆ కోణంలో కూడా ప్రస్తుతం చెన్నై ఎయిర్పోర్ట్ అలాగే శ్రీలంక ఎయిర్పోర్ట్లో ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. చెన్నై టు శ్రీలంక కొలంబోకి ట్రావెల్ చేసిన ప్రయాణికుల జాబితాను కూడా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది భద్రతా దళాలు. సో భారత అనుమానిత జాబితాలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన ముఖ్యంగా అనేక దేశాలు దృష్టి పెట్టడం జరిగింది. వారి జాబితాను కూడా అనేక దేశాలకు భారత్ పంపించడం జరిగింది కాబట్టి సో ప్రస్తుతం శ్రీలంక కొలంబో ఎయిర్పోర్ట్లో కొంతమంది అనుమానితులను అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో వారు ఇతర కేసుల్లో సస్పెక్ట్స్గా ఉన్నవారా లేక ఈ పెహల్గామ్కి సంబంధించిన కేసుకు సంబంధించి రిలేట్ అయి ఉన్నవారా అనేది భారత ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.
ఓకే
సో అన్ని కోణాల్లో కూడా ఇటు పాక్ని ఏకాకిని చేసే ప్రయత్నం అయితే భారత్ చేస్తుంది. అందులో భాగంగానే దిగుమతుల్ని రద్దు చేసుకోవడం, అలాగే పోస్టల్ సర్వీసులను కూడా నిలిపివేసిన పరిస్థితి, ఈవెన్ పాక్ క్రికెటర్ల ఇన్స్టాగ్రామ్ ముఖ్యంగా కూడా నిలిపివేసిన పరిస్థితి, పాకిస్తాన్ నటీనటుల సినిమాలను ఇక్కడ నిలుపుదల చేయాల్సిన పరిస్థితి. సో అన్ని కోణాల్లో మానవ సంబంధాలు కానీ, వ్యాపార సంబంధాలు, వాణిజ్య సంబంధాలు, జల సంబంధాలు మొత్తం అన్నింటినీ కూడా కట్ చేసుకున్న పరిస్థితి ఉంది. సో అన్ని విషయాల్లో కూడా పాక్ని ఏకాకిని చేస్తూ పాక్ పైన రక్తం చిందించకుండానే యుద్ధాన్ని భారత్ పాకిస్తాన్కి చూపిస్తున్న పరిస్థితి ఉంది.
రైట్ గోపి.